Grooming essentials and more. Delivered in ten minutes. Zepto. Download the app now.
अब भीड़ गई भाड़ में।
बाइक वाली टैक्सी सबसे सेक्सी, बाइक वाली taxi very very sexy.
Rapido bike वाली टैक्सी सबसे सेक्सी।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన my demon అనే కొరియన్ డ్రామా గురించి డిస్కస్ చేద్దాం. ఈ డ్రామాలో జోంగ్ గువాన్ అనే handsome demon two hundred years గా భూమి పైన జీవిస్తూ ఉంటాడు. గువాను ఇమ్మోర్టల్ గా ఉండడానికి ఆపదలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్లి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. కానీ అతను ఈ సహాయానికి బదులుగా మనుషులతోటి ఒక కాంట్రాక్ట్ ని సైన్ చేయించుకుంటూ ఉంటాడు. ఈ కాంట్రాక్ట్ ప్రకారం గువాను కాంట్రాక్ట్ లో సైన్ చేసిన మనుషులకు వెల్త్ ని, సేఫ్టీని అండ్ దాంతో పాటు వాళ్ళు ఏది కావాలనుకుంటే దాన్ని ప్రొవైడ్ చేస్తాడు. కానీ ఈ కాంట్రాక్ట్ కేవలం టెన్ ఇయర్స్ మాత్రమే వ్యాలిడ్ గా ఉంటుంది. టెన్ ఇయర్స్ తర్వాత గువాను కాంట్రాక్ట్ సైన్ చేసిన వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని చంపేసి నరకానికి పంపిస్తాడు. ఈ విషయాలన్నిటి గురించి గువాను ముందుగానే కాంట్రాక్ట్ సైన్ చేసిన వాళ్ళకి చెప్తాడు. ఇలా గువాను మనుషులతో కాంట్రాక్ట్స్ ని సైన్ చేయిస్తూ టూ హండ్రెడ్ ఇయర్స్ పైన జీవిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వన్ డే గువాను అనుకోకుండా దోదోహి అనే అమ్మాయి కారణంగా తన Demon Powers ని కోల్పోతాడు. ఇప్పుడు గువాను తన పవర్స్ ని ఎప్పుడు ఉపయోగించుకోవాలన్నా సరే అతను దోదోహి దగ్గరే ఉండాల్సి వస్తుంది. దోదోహి ఒక అందమైన అండ్ యారగెంట్ అమ్మాయి. ఆమె ఒక ఫుడ్ కంపెనీకి సీఈఓ కూడా. అసలు గువాన్ అండ్ దోదోహిలు ఎలా మీట్ అయ్యారు? ఇంతకీ గువాను తన పవర్స్ ని ఉపయోగించడానికి దోదోహి దగ్గర ఎందుకు ఉండాల్సి వస్తుంది? అసలు అతను తన Demon Powers ని దోదోహి దగ్గర నుండి తీసుకోగలిగాడా లేదా? మరి గువాను కాంట్రాక్టుల సంగతి ఏంటి? అతను మనుషులతోటి కాంట్రాక్టుల మీద సైన్ చేయించుకోకపోతే అతనికి ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ డ్రామా స్టార్టింగ్ లో టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కొంతమంది మనుషులు ఒక చర్చిలో కూర్చుని దేవుడికి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి నల్ల ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వస్తాడు. అతన్ని చూసిన వెంటనే చర్చిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈవిల్ స్పిరిట్ వచ్చింది అని గట్టి గట్టిగా అరుచుకుంటూ భయంతో అక్కడ నుండి పారిపోతారు. వాళ్ళు అక్కడ నుండి పారిపోయిన వెంటనే ముసుగు వేసుకున్న వ్యక్తి వాళ్ళు ప్రే చేసిన ప్లేస్ దగ్గరికి వెళ్లి ఒక రోజుని అక్కడ పెడతాడు. అప్పుడే ఒక చిన్న పిల్ల అతని దగ్గరికి వచ్చి ఒక క్రాస్ ని అతని పైన విసిరేస్తుంది. ఆ క్రాస్ ఆ వ్యక్తి మొహానికి గీసుకుని అతని చెంప పైన నుండి బ్లడ్ అనేది కారుతుంది. అదే టైంలో చర్చి ఫాదర్ అక్కడికి వచ్చి ఆ పిల్లని ఏం చేయొద్దని ఆ వ్యక్తిని బ్రతిమలాడతాడు. అప్పుడే ఆ వ్యక్తి క్రాస్ ని తీసుకుని ఆ పిల్ల దగ్గరికి వెళ్లి దాన్ని ఆ పిల్లకి ఇచ్చేసి చర్చి బయటికి వచ్చేస్తాడు. నెక్స్ట్ అతను తన మ్యాజిక్ ను ఉపయోగించి తన డ్రెస్ ని చేంజ్ చేసుకుని పక్కనే ఉన్న రివర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడే ఒక వ్యక్తి చేపలు పట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎంత ట్రై చేసినా కూడా అతనికి ఒక్క చేప కూడా దొరకదు. అప్పుడే రివర్ దగ్గరికి వచ్చిన వ్యక్తి చేపలు పట్టేవాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు సెవెన్ డేస్ నుండి ఏమీ తినలేదని నాకు తెలుసు, నువ్వు కనుక నాతో ఒక డీల్ ని చేసుకుంటే నేను టెన్ ఇయర్స్ పాటు నీకు ఫుడ్ ప్రాబ్లం లేకుండా చేస్తాను, కానీ టెన్ ఇయర్స్ తర్వాత నేను నీ దగ్గరికి వచ్చి నీ ఆత్మను తీసుకుని దాన్ని నరకానికి పంపించేస్తానని చెప్తాడు. అది విని ఆ ఫిషర్ మ్యాన్ అసలు నువ్వు ఎవరు, అయినా నీ మాటలు నేను ఎలా నమ్మాలని ఆ వ్యక్తిని అడుగుతాడు. అప్పుడే ఆ వ్యక్తి తన పవర్స్ ను ఉపయోగించి ఒక పెద్ద చేప దానికి అదే రివర్ లో నుండి వచ్చి ఫిషర్ మ్యాన్ చేతిలో పడేలాగా చేస్తాడు. ఆ చేపను చూసి ఫిషర్ మ్యాన్ షాక్ అయిపోతాడు. కానీ తనకి ఒక పెద్ద చేప దొరికినందుకు చాలా సంతోషపడి, నేను ఏమి తినకపోతే ఇప్పుడే చనిపోయేలాగా ఉన్నాను, అదే నీతో కాంట్రాక్ట్ చేసుకుంటే టెన్ ఇయర్స్ సంతోషంగా బ్రతుకుతాను కాబట్టి నేను నీతో కాంట్రాక్ట్ చేసుకుంటానని అంటాడు. అప్పుడే ఆ వ్యక్తి తన దగ్గర ఉన్న ఒక పెన్ లాంటి దాన్ని బయటికి తీసి దాంతో ఫిషర్ మ్యాన్ చేతి పైన పొడిచి అతని రక్తంతో కాంట్రాక్ట్ పైన సైన్ చేయించుకుంటాడు. ఈ సైన్ చేయించుకున్న వ్యక్తి పేరు జాంగువాన్. ఇతను ఒక డేమన్. గువాను ఎప్పటికప్పుడు బాగా అవసరంలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్లి వాళ్ళతోటి కాంట్రాక్ట్ సైన్ చేయించుకుని టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ ఆత్మల్ని కలెక్ట్ చేస్తూ ఇమ్మోర్టల్ గా జీవిస్తూ ఉంటాడు. ఇలా గువాను two thousand twenty three year వరకు చావే లేకుండా జీవిస్తూ తను సైన్ చేయించుకున్న కాంట్రాక్ట్స్ అన్నింటినీ కూడా క్లాక్స్ రూపంలో ఒక ప్లేస్ దగ్గర స్టోర్ చేసి పెడతాడు. నెక్స్ట్ సీన్ లో మనకి దోదోహి అనే అమ్మాయిని చూపిస్తారు. ప్రస్తుతం ఈమె two thousand twenty three year లో బెస్ట్ సీఈఓ అవార్డు తీసుకోవడానికి వస్తుంది. దోదోహి ఒక ఫుడ్ కంపెనీని రన్ చేస్తూ ఉంటుంది. ఆ నెక్స్ట్ డే దోదోహి వాళ్ళ గ్రాండ్ మదర్ ఆమెకి కాల్ చేసి, నేను నీ కోసం ఒక బ్లైండ్ డేట్ ని అరేంజ్ చేశాను, నువ్వు దానికి వెళ్తున్నావా లేదా అని అడుగుతుంది. అది విని దోదోహి, నేను ప్రస్తుతం కొంచెం బిజీగా ఉన్నాను, నా వర్క్ ఫినిష్ అయిన వెంటనే నేను బ్లైండ్ డేట్ కి వెళ్తానని తన గ్రాండ్ మామ్ కి చెప్తుంది. అప్పుడే ఆమె గ్రాండ్ మాము, నువ్వు ఈ రోజు బ్లైండ్ డేట్ కి వెళ్ళకపోతే నేను కూడా హెల్త్ చెకప్ చేయించుకోనని దోదోహిని బెదిరిస్తుంది. అది విని దోదోహి, నువ్వు అలాంటి పనులేమీ చెయ్యొద్దు, నేను బ్లైండ్ డేట్ కి వెళ్తానులేని తన గ్రాండ్ మదర్ కి మాటిస్తుంది. ఇంకో పక్క గువాను టెన్ ఇయర్స్ కాంట్రాక్ట్ కంప్లీట్ అయిపోవడం తోటి కాంట్రాక్ట్ సైన్ చేసిన వ్యక్తి ఆత్మను కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తాడు. ఆ వ్యక్తి గువాన్ని చూసిన వెంటనే బాగా భయపడిపోయి అక్కడ నుండి పారిపోవడానికి ట్రై చేస్తాడు. కానీ గువాను తన మ్యాజిక్ తోటి ఆ రూమ్ డోర్స్ ని క్లోజ్ చేసేస్తాడు. అప్పుడే కాంట్రాక్ట్ సైన్ చేసిన వ్యక్తి గువాన్ తోటి, నాకు ఇప్పుడే చనిపోవాలని లేదు, మనం కావాలంటే మన కాంట్రాక్ట్ ని ఎక్స్టెండ్ చేసుకుందాం, నేను ఇంకొంతకాలం బ్రతకాలంటే ఏమైనా మార్గం ఉందా అని అంటాడు. అప్పుడే గువాను, నాకు తెలుసు మనుషులు స్వార్థపరులని, నేను మన డీల్ ప్రకారం నిన్ను లైఫ్ లో సక్సెస్ చేశాను కాబట్టి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నీ ఆత్మని నాకు ఇవ్వాల్సిందని చెప్పి నువ్వు ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతావని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి గుండెపోటుతోటి చనిపోతాడు. నెక్స్ట్ గువాను ఆ వ్యక్తి ఆత్మని కలెక్ట్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అతను అక్కడ నుండి వెళ్తూ ఉన్నప్పుడు
सत्यानाश, बिल्कुल अपने बाप पे गए हैं।
बाप पे मत जाओ। Swiggy Instamart free और फास्ट डिलीवरी का बाप।
शॉपिंग करनी है तो पहले फ्लिपकार्ट करो, क्योंकि फ्लिपकार्ट पे है ऐसे ऑफर्स कि सब करेंगे।
చనిపోయిన వ్యక్తి మనిషి ఒకడు గువాన్ని చూసేస్తాడు. ఎంతకీ చనిపోయిన వ్యక్తి ఒక రౌడీ గ్యాంగ్ కి లీడర్. సో ఇప్పుడు ఆ లీడర్ గాడి మనిషి గువాని తన బాస్ ని ఏదో చేసి ఉంటాడని అనుకుని గువాన్ని ఎలా అయినా సరే పట్టుకోవాలని డిసైడ్ అవుతాడు. ఆ నెక్స్ట్ సీన్ లో దోదోహి బ్లైండ్ డేట్ కోసం ఒక రెస్టారెంట్ కి వెళ్తుంది. అదే టైంలో గువాను రెస్టారెంట్ లో కూర్చుని ఉంటాడు. దోదోహి ఏమో గువాను బ్లైండ్ డేట్ కి వచ్చాడని అనుకుని అతని దగ్గరికి వెళ్లి కూర్చుంటుంది. అలాగే ఆమె గువాన్ తోటి నాకు నా వర్కే ఇంపార్టెంట్, నాకు పెళ్లి పైన ఎటువంటి ఇంట్రెస్ట్ లేదని అంటుంది. అది విని గువాను నీకు నీ వర్క్ అంత ఇష్టమైతే నీ వర్క్ నే పెళ్లి చేసుకోవచ్చు కదా, అయినా నువ్వు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు, అసలు నీకేం కావాలని దోదోహిని అడుగుతాడు. అది విని దోదోహి అసలు మనం ముందెప్పుడు కూడా కలుసుకోలేదు కదా, మరి నువ్వెందుకని నాతో అంత రూడ్ గా మాట్లాడుతున్నావు, నీకు అసలు మేనర్స్ అనేది లేదా అని మనోడిని తిడుతుంది. అప్పుడే గువాను నా దృష్టిలో హ్యూమన్స్ అందరూ కూడా చాలా తక్కువే అని అంటాడు. అతని మాటలు విని దోదోహి ఇతను చూడడానికి ఇంత అందంగా ఉన్నాడు కానీ ఇతనికి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదా అని అనుకుంటుంది. అప్పుడే గువాను నేను ప్రశాంతంగా నా మీల్ ని ఎంజాయ్ చేయడానికి రెస్టారెంట్ మొత్తాన్ని బుక్ చేసుకున్నాను, కానీ నువ్వు నా దగ్గరికి వచ్చి నా ప్రశాంతత లేకుండా చేస్తున్నావని దోదోహి పైన కోప్పడతాడు. ఇంకో పక్క దోదోహి యాక్చువల్ గా మీట్ అవ్వాల్సిన వ్యక్తి ఇంకో రెస్టారెంట్ లో కూర్చుని దోదోహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అంటే దోదోహి బ్లైండ్ డేట్ పర్సన్ దగ్గరికి వెళ్లకుండా గువాన్ దగ్గరికి వచ్చిందనమాట. నెక్స్ట్ ఆమె గువాన్ తోటి నేను జస్ట్ థర్టీ మినిట్స్ ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళిపోతాను, ఆ తర్వాత మన ఇద్దరికి సెట్ అవ్వలేదని చెప్పి బ్లైండ్ డేట్ నుండి ఎస్కేప్ అవుదాం, నువ్వు నా బ్యూటీని హ్యాండిల్ చేయలేక బ్లైండ్ డేట్ ని క్యాన్సిల్ చేసుకున్నావని చెప్పు సరేనా అని గువాన్ తోటి అంటుంది. అది విని గువాను అయినా నువ్వెందుకని నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావని దోదోహిని అడుగుతాడు. అప్పుడే దోదోహి నేను ఇదంతా నాకు నచ్చి చేయడం లేదు, నాకు పైనుండి ఆర్డర్స్ వచ్చాయని అంటుంది. అది విని గువాను ఏంటి పైనుండి ఆర్డర్స్ వచ్చాయి, ఇంతకీ నువ్వు ఎవరని దోదోహిని అడిగి ఆమె వైపు కొంచెం సర్ప్రైజ్ గా చూస్తూ ఉంటాడు. అప్పుడే దోదోహి నేను ఎవరైతే ఏంటి గానీ మనం కనీసం మన నేమ్స్ నైనా తెలుసుకోవాలి కదా అని చెప్పి తన విజిటింగ్ కార్డ్ ని గువాన్కి ఇచ్చి అతని కార్డును కూడా అడుగుతుంది. అప్పుడే గువాను నీ పేరు దోదోహినా అని ఆమెను అడిగి నేను ఎవరితోనూ నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేసుకోనని అంటాడు. అప్పుడే దోదోహి నువ్వు కూడా ఇష్టం లేకుండానే బ్లైండ్ డేట్ కి వచ్చినట్టు ఉన్నావు, మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ కి వస్తేనే మన ఇద్దరం దీని నుండి బయట పడొచ్చని అంటుంది. నెక్స్ట్ గువాను తన కార్డుని దోదోహికి ఇస్తాడు. అప్పుడే ఆమె ఆ కార్డుని తీసుకుని నీ పేరు గువానా, నీ పేరు చాలా అందంగా ఉందని చెప్పి అతని ఫౌండేషన్ నేమ్ ని అతని కార్డు పైన చూసి నీ ఫౌండేషన్ ఏమేం చేస్తుందని గువాన్ని అడుగుతుంది. అప్పుడే గువాను నా foundation traditional singers and dancers కి సపోర్ట్ చేస్తుందని అంటాడు. అలాగే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేమీ తెలియదు, ఇంతకీ నువ్వు ఎవరు, ఎందుకని నువ్వు ఇక్కడికి వచ్చి నా బుర్ర తింటున్నావు అని దోదోహిని అడుగుతాడు. అప్పుడే ఆమె నువ్వు మన ఇద్దరు బ్లైండ్ డేట్ జరుగుతుందని తెలియకుండానే ఇక్కడికి వచ్చావని అంటుంది. అది విని గువాను ఏంటి డేటా, కొంపదీసి గాడ్ మన ఇద్దరికి డేట్ సెట్ చేశాడని అంటాడు. అతని మాటలు విని దోదోహి నవ్వుతూ నువ్వు మా గ్రాండ్ మామ్ ని గాడ్ అనడం మరీ ఫన్నీగా ఉందని అంటుంది. అప్పుడే గువాను నువ్వు పైనుండి ఆర్డర్స్ వచ్చి అన్నావు కదా, అవి నీ గ్రాండ్ మామ్ దగ్గర నుంచి వచ్చాయని నవ్వుకుని నేను ఒక మనిషి కారణంగా ఎప్పుడు ఇంత షాక్ అవ్వలేదని అంటాడు. అప్పుడే దోదోహి నేను వచ్చి థర్టీ మినిట్స్ అయిపోయిందని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే టైంలో వెయిటర్ గువాన్ కోసం కేక్ ని తీసుకొస్తూ ఉంటాడు. ఇంకో పక్క నుండి గువాన్ ని వెతుక్కుంటూ గ్యాంగ్ లీడర్ గడి మనుషులు కూడా వస్తారు. అప్పుడే గ్యాంగ్ మెంబర్స్ వెయిటర్ ని తోసేస్తారు. దాంతో ఆ వెయిటర్ చేతిలో ఉన్న కేక్ గాల్లో ఎగురుకుంటూ వెళ్లి దోదోహి పైన పడబోతుంది. అప్పుడే గువాను ఆమె దగ్గరికి వెళ్లి వన్ హ్యాండ్ తోటి కేక్ ని అండ్ ఇంకో హ్యాండ్ తోటి దోదోహిని పట్టుకుంటాడు. ఇక్కడే దోదోహి గువాన్ని క్లోజ్ గా చూసి బాగా నర్వస్ గా ఫీల్ అయ్యి నేను ఇప్పుడే వస్తా అని గువానికి చెప్పి వాష్రూమ్ కి వెళ్తుంది. ఆమె వెళ్ళగానే గువాను అమ్మయ్య నా కేక్ ఏమి కాలేదని చాలా సంతోషపడి కేక్ ని తీసుకుని టేబుల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకో పక్క దోదోహి వాష్రూమ్ లోకి వెళ్లి గువాన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే ఆమె నిజానికి గువాను మంచోళ్లాగే ఉన్నాడని అనుకుంటుంది. ఇంకో పక్క గువానేమో కేక్ ని తిందామని ప్రిపేర్ అవుతూ ఉంటాడు. అప్పుడే గ్యాంగ్ లీడర్ మనిషి గువాన్ దగ్గరికి వచ్చి అతని చేతిలో ఉన్న స్పూన్ ని పడేసి ఇంతకీ నువ్వు మా బాస్ ని ఏం చేశావు, ఇంతకీ నిన్ను మా బాస్ దగ్గరికి ఎవరు పంపించారని గోవాన్ తోటి చాలా రూడ్ గా బిహేవ్ చేస్తాడు. అప్పుడే గోవాను నేను ఈ రెస్టారెంట్ ని వన్ మంత్ బ్యాక్ రిజర్వ్ చేసుకున్నాను, ముందు నువ్వు నేను కేక్ తినే వరకు వెయిట్ చెయ్యి, అప్పుడు మనం మీ బాస్ విషయం గురించి మాట్లాడుకుందామని చెప్పి కేక్ ని తింటూ ఉంటాడు. కానీ బాస్ గడి మనిషి మాత్రం గోవాన్ చెప్పేది పట్టించుకోకుండా కేక్ మొత్తాన్ని పాడు చేసేస్తాడు. దాంతో గోవానికి పిచ్చ కోపం అనేది వస్తుంది. నెక్స్ట్ గ్యాంగ్ మెంబర్స్ అందరూ కూడా గోవాన్ తోటి ఫైట్ చేయడానికి రెడీ అవుతారు. అప్పుడే గోవాను ఒక న్యూస్ పేపర్ ని తీసుకుని గ్యాంగ్ మెంబర్స్ అందరినీ one by one news paper లోకి పంపించేస్తాడు. అలా గోవాను తన పవర్స్ తోటి అందరినీ పేపర్ లోపల బంధిస్తాడు. నెక్స్ట్ దోదోహి గోవాన్ దగ్గరికి వచ్చి నేను వెళ్తున్నాను, నెక్స్ట్ టైం మనం కలిస్తే నువ్వు ఇలా రూడ్ గా కాకుండా కొంచెం పొలైట్ గా మాట్లాడని గోవానికి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో మనకి దోదోహి ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్తారు. యాక్చువల్ గా దోదోహికి లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆమె పేరెంట్స్ ఒక యాక్సిడెంట్ లో చనిపోతారు. అప్పుడే ఆమెను మిరే గ్రూప్ చైర్ పర్సన్ అయిన మేడం జూ దత్త తీసుకుంటుంది. ఈమెనే దోదోహి గ్రాండ్ మామ్ అని పిలుస్తుంది. మేడం జూ పెద్ద కొడుకు నోసుకు. ఇతను బిజినెస్ విషయంలో అంత కాంపిటేటివ్ కాకపోవడం తోటి ఇతను ఎప్పుడూ కూడా తన మామ చెప్పినట్టే చేస్తూ ఉంటాడు. మేడం జూకి ఒక కూతురు కూడా ఉంటుంది. ఆమె పేరు నోసువా. ఈమె తన హస్బెండ్ తో పాటు ప్యారిస్ లో సెటిల్ అవుతుంది. కానీ అప్పుడప్పుడు తన మామను చూడడానికి కొరియాకి వచ్చి వెళ్తూ ఉంటుంది. ఈమెకు జస్టిన్ అండ్ ఆస్టిన్ అనే ఇద్దరు ట్విన్స్ కూడా ఉంటారు. వీళ్ళతో పాటు మేడం జూకి ఒక నెఫ్యూ కూడా ఉంటాడు. ఇతని పేరు సియోక్. మేడం జూకి బిజినెస్ విషయంలో తన ఫ్యామిలీ కంటే దోదోహి అండ్ తన నెఫ్యూల పైన ఎక్కువ నమ్మకం ఉంటుంది. దాంతో ఆమె తన బిజినెస్ వ్యవహారాలు వాళ్ళకి అప్పగించి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. మేడం జూ ఫ్యామిలీ ఆమెను కలవడానికి వెళ్ళిన ప్రతిసారి చాలా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ లోపల మాత్రం దోదోహి పైన చాలా జలస్ గా ఫీల్ అవుతూ ఉంటారు. వన్ డే ఎవరో తెలియని వ్యక్తులు దోదోహి ఇండిపెండెంట్ గా రన్ చేస్తున్న కంపెనీ పైన రాంగ్ న్యూస్ ని స్ప్రెడ్ చేసి ఆమె కంపెనీ షేర్స్ పడిపోయేలాగా చేస్తారు. ఈ విషయం గురించి తెలియగానే ఆమె న్యూస్ స్ప్రెడ్ చేసిన వాళ్ళని కనిపెట్టడానికి బయలుదేరుతుంది. కానీ ఈలోగా మేడం జూ దోదోహిని బ్లైండ్ డేట్ కి పంపిస్తుంది. బ్లైండ్ డేట్ అయిపోగానే దోదోహి కారులో వెళ్తూ ఉన్నప్పుడు ఆమె పర్సనల్ అసిస్టెంట్ మేడం జూ ఫ్యామిలీనే దోదోహి కంపెనీ పైన రాంగ్ న్యూస్ ని స్ప్రెడ్ చేశారని చెప్తుంది. అదే టైంలో మెరే గ్రూప్ లో పనిచేస్తున్న ఒక వ్యక్తి దోదోహికి కాల్ చేసి నా దగ్గర ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, మీరు కనుక దాని గురించి తెలుసుకుంటే మేడం జూ తర్వాత మీరే మెరే గ్రూప్ ని టేకప్ చేయొచ్చు అని చెప్తాడు. అలాగే అతను దోహి తోటి మీరు నన్ను డైరెక్ట్ గా మీట్ అయితే నేను ఆ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేస్తానని చెప్పి కాల్ ని కట్ చేస్తాడు. అప్పుడే దోహి తన పియ్య తోటి ఇప్పుడు తనకి కాల్ చేసింది ఎవరో తెలుసుకోమని అంటుంది. నెక్స్ట్ దోహి మేడం జూని చూడడానికి హాస్పిటల్ కి వెళ్తుంది. అక్కడే మేడం జూ ఒక కేక్ ని తెప్పించి దోహికి కట్ చేయమని చెప్తుంది. యాక్చువల్ గా ఆ రోజు దోహి బర్త్డే. దోహికి తన బర్త్డే ని సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆమె బర్త్డే రోజే ఆమె పేరెంట్స్ చనిపోయి ఉంటారు. నెక్స్ట్ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మేడం జూ దోహి బ్లైండ్ డేట్ గురించి అడిగి ఆమెకు బ్లైండ్ డేట్ కి వెళ్ళిన వ్యక్తి ఫోటోని చూపిస్తుంది. ఆ ఫోటోని చూసిన తర్వాత దోహికి తను ఈ రోజు బ్లైండ్ డేట్ కోసం రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్ళానని తెలుస్తుంది. ఇంకో పక్క గువాను తన ఫౌండేషన్ కి వెళ్ళి డాన్స్ పర్ఫార్మెన్స్ ని చూస్తూ ఉంటాడు. గోవాన్ కి ఒక అసిస్టెంట్ ఉంటాడు. గోవాన్ ఫౌండేషన్ లో ఉన్న ఒక ట్రెడిషనల్ డాన్సర్ కి గోవాన్ పైన క్రష్ అనేది ఉంటుంది. ఈ అసిస్టెంట్ అన్న డాన్సర్లకి గోవాన్ ఎవరు, అతను ఏం చేస్తాడనే విషయాల గురించి పూర్తిగా తెలుసు. గోవాన్ అసిస్టెంట్ కి తన పాస్ట్ లైఫ్ గురించి కూడా గుర్తుంటుంది. ఇంతకీ ఇతను ఇంకెవరో కాదు, డ్రామా స్టార్టింగ్ లో మనకు ఒక ఫిషర్ మ్యాన్ ని చూపించారు కదా, అతనే మళ్ళీ పుట్టి గోవాన్ అసిస్టెంట్ గా మారతాడు. ఇంకా పక్క దోహి ఈవినింగ్ టైమ్ లో ఒక బీచ్ దగ్గరికి వెళ్లి కూర్చుని అక్కడే తన పేరెంట్స్ తోటి గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నైట్ అయిన తర్వాత దోహి ఇంటికి తిరిగి వెళ్దామని చెప్పి క్యాబ్ ని బుక్ చేసుకుంటుంది. ఆమె కార్ లో కూర్చున్నప్పుడు ఆమెకు డ్రైవర్ పైన కొంచెం అనుమానం వచ్చి కార్ ని పక్కకు ఆపమంటుంది. కానీ ఆ వ్యక్తి మాత్రం కార్ ని ఆపకుండా దోహి పైన అటాక్ చేస్తాడు. ఇతను దోహికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ని ఇస్తానన్న వ్యక్తిని కూడా చంపేసి దోహిని చంపడానికి వస్తాడు. కానీ దోహి కొంచెం తెలియని వాడి ఆ కిల్లర్ గాడి దగ్గర నుండి తప్పించుకుని రోడ్డు పైన పరిగెడుతూ ఉంటుంది. అదే టైంలో గువాను కొత్త కాంట్రాక్ట్ కోసం ఎవరైనా దొరుకుతారేమోనని చెప్పి ఒక పెద్ద బిల్డింగ్ పైకి వెళ్లి నిలబడి సిటీ మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అతనికి దోహి గురించి తెలిసి తన కాంట్రాక్ట్ కి ఒక మనిషి దొరికాడని అనుకుని గువాను దోహి ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే దోహి గువాను చూసి అతని దగ్గరికి వెళ్లి నన్ను ఎవరో కానీ చంపాలని చూస్తున్నారు, దయచేసి నన్ను కాపాడని గువాన్ని అడుగుతుంది. అప్పుడే గువాను నేను నిన్ను కాపాడాలంటే నువ్వు నాతో ఒక డీల్ ని చేసుకోవాలని అంటాడు. అది విని దోహి కూడా నేను నీతో డీల్ చేసుకుంటాలే గానీ ముందు నువ్వు నన్ను సేవ్ చెయ్యని గోవాన్ని అడుగుతుంది. అప్పుడే గోవాను కిల్లర్ గాడిని కొట్టి వాడిని విసిరి పడేస్తాడు. అదే టైంలో దోహి పక్కన ఉన్న బ్రిడ్జ్ రైలింగ్స్ దగ్గరికి వెళ్లి దాక్కుంటుంది. అప్పుడే గోవాన్ ఆమె దగ్గరికి వెళ్లి తన చేతిని ఆమెకి ఇచ్చి దోహిని తనతో పాటు రమ్మంటాడు. అదే టైంలో కిల్లర్ గాడు కారు వేసుకుని వీళ్ళని గుద్దేయడానికి వస్తాడు. అది చూసి గువాను తన మ్యాజిక్ పవర్ ని యూజ్ చేసి కార్ ని ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ ఆ టైంలో అతని పవర్స్ పనిచేయవు. అప్పుడే కారు గుద్దేయడం తోటి గువాన్ అండ్ దోహిలు నీటిలో పడిపోతారు. అక్కడ గువాను స్పృహ కోల్పోయి నీటి అడుగుకి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి దోహి అతని చేతిని పట్టుకుని పైకి తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడే గోవాన్ చేతికి ఉన్న ఒక క్రాస్ టాటూ దోహి చేతి పైకి వెళ్తుంది. నెక్స్ట్ గోవాన్ స్పృహలోకి వచ్చి దోహిని తీసుకుని ఒడ్డు పైకి వస్తాడు. దోహి స్పృహలోకి రాగానే గువాను ఆమె దగ్గరికి వెళ్లి ఆమె రైట్ హ్యాండ్ ని పట్టుకుని తన మ్యాజిక్ పవర్స్ ని టెస్ట్ చేస్తాడు. అతను దోహి చేతిని పట్టుకున్న వెంటనే ఆమె హ్యాండ్ కి ఉన్న క్రాస్ టాటూ యాక్టివేట్ అయ్యి అతని మ్యాజిక్ పవర్స్ వర్క్ అవుతాయి. అది చూసి గువాను షాక్ అవుతాడు. అలాగే అసలు నా టాటూ దోహి చేతి పైకి ఎలా వెళ్ళింది, నేను ఆమె చేతిని పట్టుకుంటే గాని నా పవర్స్ వర్క్ అవ్వవు అని చెప్పి గువాను ఆలోచిస్తాడు. అప్పుడే సడన్ గా దోహి మళ్ళీ స్పృహ కోల్పోతుంది. దాంతోనే గువాను దోహిని హాస్పిటల్లో జాయిన్ చేసి దోహి అసిస్టెంట్ కి కాల్ చేస్తాడు. దోహి స్పృహలోకి వచ్చిన తర్వాత గువాను ఆమెను చాలా కేరింగ్ తోటి చూసుకుంటూ ఉంటాడు. అది చూసి దోహి బాగా సర్ప్రైజ్ అయిపోతుంది. అలాగే ఆమె అయినా నువ్వెందుకని నాతో ఇంత మంచిగా నడుచుకుంటున్నావు అని గువాన్ని అడుగుతుంది. అప్పుడు గువాను నాకు కూడా నీతో ఇలా ఉండాలని లేదు, కానీ ఏం చేస్తాం, నాకు తప్పడం లేదని అంటాడు. యాక్చువల్ గా గువాన్కి పవర్స్ ని ఇచ్చే క్రాస్ దోహి చేతికి వెళ్ళిపోయింది కదా, సో ఇప్పుడు దోహికి ఏం జరిగినా లేదా ఆమె ఆ క్రాస్ ని తీసేద్దామని ఏమైనా చేసినా కూడా గువాన్ చనిపోయే ప్రమాదం అనేది ఉంది. దాంతోనే అతను దోహికి ఏం కాకూడదని చెప్పి ఆమెతో పాటే ఉంటాడు. అదే టైంలో దోహి తన చేతిపై ఉన్న టాటూని చూసి దాన్ని చెరపడానికి ట్రై చేస్తుంది.
అది చూసి గువాను బాగా కంగారు పడిపోయి నువ్వు ఆ క్రాస్ ని ఏం చేయొద్దని దోహికి చెప్తాడు. కానీ దోహి మాత్రం అతని మాటలను వినకుండా క్రాస్ టాటూ పర్మనెంట్ అనుకుంటా, నేను దీన్ని లేజర్ తో రిమూవ్ చేయించుకుంటానని చెప్పి అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. అప్పుడే గువాను దోహి చేయి పట్టుకుని ఆమెను ఆపడానికి ట్రై చేస్తాడు. బట్ దోహి మాత్రం గువాను తనతో మిస్బిహేవ్ చేస్తున్నాడని అనుకుని అతన్ని కొట్టడానికి ట్రై చేస్తుంది. అప్పుడే గువాను దోహి ద్వారా తన పవర్స్ ని వాడి ఆమె చేతిని ఆపుతాడు. కానీ తర్వాత ఒక్కసారిగా తన పవర్స్ ని రిలీజ్ చేస్తాడు. అప్పుడే దోహి చెయ్యి ఫుల్ ఫోర్స్ తోటి వచ్చి గువాన్ చంపని చెల్లు మనిపిస్తుంది. దెబ్బకి గువాను పక్కకి వెళ్ళి పడిపోతాడు. అదే టైంలో డాక్టర్ అక్కడికి వచ్చి దోహి హెల్త్ కండిషన్ బాగానే ఉంది కాబట్టి ఈ రోజు మేము దోహిని డిశ్చార్జ్ చేసేస్తామని పిఏకి చెప్తాడు. నెక్స్ట్ పోలీసులు దోహి దగ్గరికి వచ్చి ఆమె పైన అటాక్ చేసిన వాడి డీటెయిల్స్ గురించి తెలుసుకుంటారు. నెక్స్ట్ గువాన్ తన ఆఫీస్ కి వెళ్తాడు. అదే టైంలో గువాన్ అసిస్టెంట్ గువాన్ చైర్ లో కూర్చుని ఒక ఓల్డ్ బుక్ ని చదువుతూ ఉంటాడు. అది చూసి గువాను అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి ఆ బుక్ ని లాగేసుకుని ఇది నా పేరెంట్స్ దగ్గర నుండి నాకు వచ్చింది, ఇందులో నా ఫ్యామిలీ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, కాబట్టి నువ్వు ఇంకెప్పుడు కూడా ఈ బుక్ ని చదవద్దని అసిస్టెంట్ కి చెప్పి ఆ బుక్ ని ఒక లాకర్ లో పెట్టేస్తాడు. నెక్స్ట్ గువాను దోహి బిజినెస్ కార్డ్ ని తన అసిస్టెంట్ కి ఇచ్చి ఆమె గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ని తెలుసుకోమంటాడు. అప్పుడే అసిస్టెంట్ అయినా ఆ అమ్మాయి ఎవరు, మీరు ఎందుకని ఆమె పైన అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని గువాన్ని అడుగుతాడు. అప్పుడు గువాను ఆ అమ్మాయి ఒక దొంగ అని అంటాడు. అది విని అసిస్టెంట్ గాడు ఏంటి ఆ అమ్మాయి మీ మనసును గాని దోచేసుకుందా అని జోక్ చేస్తాడు. అలాగే గువాన్ చేతి పైన క్రాస్ టాటూ లేకపోవడం చూసి దాని గురించి కూడా అడుగుతాడు. అప్పుడే గువాను తన అసిస్టెంట్ తోటి ఏదేదో చెప్తూ ఆ క్రాస్ టాటూ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అసిస్టెంట్ మాత్రం గువాను పవర్స్ ని చెక్ చేయాలని చెప్పి ఒక జగ్గులో ఉన్న వాటర్ ని గువాన్ పైన పోస్తాడు. గువాను ఆ వాటర్ ను ఆపుదామని ట్రై చేస్తాడు. కానీ అతని దగ్గర పవర్స్ లేకపోవడం తోటి వాటర్ అతని పైన పడిపోతుంది. దాంతో అసిస్టెంట్ గాడికి గువాను పవర్స్ పోయిన విషయం గురించి తెలిసిపోతుంది. అప్పుడే అసిస్టెంట్ గాడు నీ దగ్గర పవర్స్ లేకపోతే నువ్వు త్వరలోనే చనిపోతావు, ఒకవేళ నువ్వు చనిపోతే నాకు ఇంకో జాబ్ అనేది దొరకదు, నేను ఇంకా కార్ ఇన్స్టాల్మెంట్స్ ని కడుతూనే ఉన్నాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని గువాన్ని అడుగుతాడు. అది విని గువాను ఒక సైడ్ నిన్న పవర్స్ పోయి ఏడుస్తుంటే నువ్వు నీ కార్ గురించి ఏడుస్తున్నావేంట్రా అని అసిస్టెంట్ పైన కోపడతాడు. నెక్స్ట్ గువాను కాంట్రాక్ట్ డీల్ కంప్లీట్ అవడం తోటి డీల్ చేసుకున్న వ్యక్తి సోల్ ని కలెక్ట్ చేసుకోవడానికి అతని దగ్గరికి వెళ్తాడు. ఇతను సోల్ ని కలెక్ట్ చేయడానికి వెళ్ళిన వ్యక్తి ఒక నేషనల్ రెజ్లర్. అతను గువాన్ కి తన సోల్ ని ఇవ్వనని చెప్పి తన మనుషులతోటి గువాన్ తో ఫైట్ చేయించి గువాన్ ని అక్కడ నుండి పారిపోయేలాగా చేస్తాడు. గువాన్ దగ్గర పవర్స్ లేకపోవడం తోటి అతను కూడా ఏమి చేయలేక అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ సీన్ అయితే చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా పక్క పోలీసులు గువాన్ చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం దోహి పైన అటాక్ చేసిన వ్యక్తి స్కెచ్ ని వేయించి దాని ద్వారా ఆ కిల్లర్ గాడిని పట్టుకోవాలని అనుకుంటారు. కానీ ఆ కిల్లర్ గాడు దోహి పైన అటాక్ చేసినప్పుడు ఒక మాస్క్ ని వేసుకుంటాడు. ఇతను ఒక బేస్మెంట్ ని అద్దెకి తీసుకుని అక్కడే ఒక ఆఫీస్ ని రన్ చేస్తూ ఉంటాడు. ఇతను ఒక కాంట్రాక్టర్ కిల్లరు. ఇతను ఎప్పుడు కూడా రకరకాల మాస్కులు వేసుకుని తనకు వచ్చిన ఆర్డర్స్ ప్రకారం మనుషుల్ని చంపుతూ ఉంటాడు. అలాగే ఎవరో కానీ కిల్లర్ గాడికి దోహి ఫోటోనిచ్చి ఆమెను కూడా చంపమంటారు. నెక్స్ట్ దోహి మేడం జూని మీట్ అవ్వడానికి హాస్పిటల్ కి వెళ్తుంది. అక్కడ మేడం జూ నీ కంపెనీ షేర్స్ ట్వంటీ పర్సెంటేజ్ పడిపోయాయంట కదా, నేను నీకేమైనా హెల్ప్ చేయనా అని దోహిని అడుగుతుంది. కానీ దోహి మాత్రం దానికి ఒప్పుకోదు. దీని తర్వాత మేడం జూ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి దోహితో కలిసి ఇంటికి వెళ్తుంది. అక్కడే వీళ్ళిద్దరూ గార్డెన్ లోకి వెళ్లి టైం ని స్పెండ్ చేస్తూ ఉంటారు. అప్పుడే దోహికి కిల్లర్ చెప్పిన మాటలు గుర్తొచ్చి మీరు నా దగ్గర నుండి ఏమీ దాచడం లేదు కదా అని మేడం జూని అడుగుతుంది. అప్పుడే మేడం జూ నేను నీ దగ్గర ఏమీ దాచలేను, ఎందుకంటే నేను ఏది దాచినా కూడా నువ్వు ఈజీగా కనిపెట్టేస్తావు కదా అని అంటుంది. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడికి మేడం జూ నెఫ్యూ వస్తాడు. అతను రాగానే మేడం జూ మీరిద్దరు బ్లడ్ రిలేటెడ్ కాదు కదా, మరి ఎందుకని మీరిద్దరు పెళ్లి చేసుకోకూడదు అని సరదాగా దోహి అండ్ తన నెఫ్యూల్ని అడుగుతుంది. అది విని వాళ్ళిద్దరూ మీరు ఇంకెప్పుడు కూడా ఇలాంటి జోక్స్ వేయొద్దని మేడం జూకి చెప్పి అక్కడ నుండి బయలుదేరతారు. నెక్స్ట్ దోహి వాళ్ళు కారులో వెళ్తూ ఉన్నప్పుడు ఆ నెఫ్యూ గాడు చిన్నప్పటి నుండి దోహిని ఇష్టపడుతున్నాడు అనే విషయం గురించి మనకి తెలుస్తుంది. కానీ అతను తమ ఫ్రెండ్షిప్ పాడకూడదని చెప్పి తన ఫీలింగ్స్ గురించి దోహికి చెప్పడు. దోహి ఏమో అసలు పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అవుతుంది. ఇంకో పక్క గువాన్ తన ఆఫీస్ లో కూర్చుని ఉన్నప్పుడు తన అసిస్టెంట్ కి కాల్ చేసి నేను దోహి గురించి తెలుసుకోమన్నాను కదా, దాని సంగతి ఏమైందని అడుగుతాడు. అప్పుడు అసిస్టెంట్ గాడు గువాన్ దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి పూర్తి పేరు దోదోహి, ప్రస్తుతం ఆమె ఒక కంపెనీకి సీఈఓ, ఆమె మిరై గ్రూప్ చైర్ ఉమెన్ కి మనవరాలు. యాక్చువల్ గా ఆ చైర్ ఉమెన్ దోహిని అడాప్ట్ చేసుకుంది. దోహి చాలా తెలివైన అమ్మాయి అండ్ దాంతో పాటు ఆమె కన్నింగ్ కూడా. ఆమె డాడు ఒక ఇంజనీర్ గా పనిచేసేవాడు. వాళ్ళ మామకి ఒక హెయిర్ సెలూన్ ఉండేది. సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ కారణంగా దోహి పేరెంట్స్ చనిపోయారు. అప్పటి నుండి దోహి ఇండిపెండెంట్ ఉమెన్ గా తన లైఫ్ ని చాలా సక్సెస్ఫుల్ గా లీడ్ చేస్తుంది అని చెప్తాడు. ఇంకో పక్క దోహి తన ఆఫీస్ కి వెళ్లి ఒక మీటింగ్ ని ఏర్పాటు చేసి మీటింగ్ కి వచ్చిన వాళ్ళతోటి రేపటికల్లా మీరు మన కంపెనీ షేర్స్ పెరగడానికి ఏదో ఒక ప్లాన్ వేయండి అని చెప్తుంది. అప్పుడే దోహి అసిస్టెంట్ అక్కడికి వచ్చి దోహి చెవిలో ఏదో కానీ చెప్తుంది. అప్పుడే దోహి మీటింగ్ కి వచ్చిన వాళ్ళతోటి మీరు ముందుగా నా లీగల్ టీమ్ ని ఏర్పాటు చేయండి అని అంటుంది. నెక్స్ట్ ఆమె ఒకతే ఎవరినో కానీ కలవడానికి వెళ్తుంది. యాక్చువల్ గా ఆమె మేడం జూ కూతుర్ని పర్సనల్ గా మీట్ అవుదామని చెప్పి వెళ్తుంది. ఇన్ఫాక్ట్ మేడం జూ కూతురే దోహి కంపెనీ గురించి బ్యాడ్ ఆర్టికల్స్ ని రాయించి కంపెనీ షేర్స్ పడిపోయేలాగా చేస్తుంది. ప్రస్తుతం ఆమె ఒక షాప్ లో షాపింగ్ చేస్తూ ఉంటుంది. అది తెలిసి దోహి ఆ షాప్ కి వెళ్ళి నువ్వే కదా నా కంపెనీ షేర్స్ పడిపోవడానికి కారణం, కాబట్టి నువ్వే మళ్ళీ నా కంపెనీ షేర్స్ పెరిగేలాగా చెయ్యాలి, లేకపోతే నేను నీ అఫైర్స్ గురించి మీడియాలో పోస్ట్ చేస్తా అని ఆమెను బెదిరించి ఆమె వేరు వేరు మగాళ్ళతో ఉన్న ఫొటోస్ ని చూపిస్తుంది. అలాగే నేను ఈ విషయం గురించి మేడం జూ కూడా చెప్దామని అనుకుంటున్నాను, మరి నువ్వేమంటావని అంటుంది. అది విని మేడం జూ కూతురు నువ్వు దీని గురించి మా అమ్మకి చెప్పకు, నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాని అంటుంది. కరెక్ట్ గా అప్పుడే గువాను దోదోహికి కాల్ చేసి ప్రస్తుతం నాకు హెల్త్ బాగాలేదు, నువ్వు ఒకసారి నన్ను మీట్ అవుతావా అని దోహిని అడుగుతాడు. దోహి కూడా గోవాన్ని మీట్ అవడానికి ఒప్పుకుంటుంది. అదే రోజు మేడం జూ ఒక చర్చికి వెళ్లి తను చేసిన తప్పుల గురించి కన్ఫెస్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్ గా దోహి పేరెంట్స్ చనిపోయిన రోజు మేడం జూ అక్కడే ఉంటుంది. కానీ ఆమె విషయం గురించి దోహికి చెప్పదు. అంటే మేడం జూ దోహి దగ్గర ఏదో విషయాన్ని కానీ దాస్తుందని మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ దోహి గోవాన్ దగ్గరికి వెళ్ళగానే అతను దోహి హ్యాండ్ ని పట్టుకుని కార్ లో చాలా ఫాస్ట్ గా ఆ రోజు కాంట్రాక్ట్ అయిన రెజ్లర్ దగ్గరికి వెళ్లి అతను సోల్ ని కలెక్ట్ చేసుకుంటాడు. దీని తర్వాత అతను దోహిని ఒక రివర్ సైడ్ దగ్గరికి తీసుకెళ్లి ఆమెతో సహా రివర్ లోకి దూకేస్తాడు. ఇలా చేస్తే తన పవర్స్ తిరిగి వస్తాయని గోవాన అనుకుంటాడు. కానీ వీళ్ళు నీటిలో పడినా కూడా దోహి చేతి పైన ఉన్న క్రాస్ సింబల్ గోవాన్ చేతి పైకి రాదు. అప్పుడే దోహి తన చేతిని వదిలించేసుకుని గోవాన్ని ఒక్క తన్ను తన్ని మరీ నీటిలో నుండి బయటకు వస్తుంది. తర్వాత ఆమె గోవాన్ తోటి, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా, అయినా నీకు ఏమైంది, నీటి లోపల ఆల్మోస్ట్ నా ప్రాణం పోయినంత పని అయిందని గోవాన్ని తిట్టి ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆమె రోడ్డు పైన నడుస్తూ ఉన్నప్పుడు ఆమె ఒక బిల్డింగ్ పైన టెలికాస్ట్ అవుతున్న న్యూస్ ని చూసి ఆగిపోతుంది. ఆ న్యూస్ లో దోహికి ఇన్ఫర్మేషన్ ఇస్తానన్న వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని చెప్తూ ఉంటారు. అది చూసి దోహి షాక్ అయ్యి రోడ్డు మధ్యలోనే నిలబడి ఉండిపోతుంది. అప్పుడే ఒక వ్యక్తి బైక్ పైన వచ్చి దోహి పైన యాసిడ్ పోయడానికి ట్రై చేస్తాడు. కానీ అదే టైంలో గోవాన్ అక్కడికి వచ్చి ఆమె ముందు నిలబడి యాసిడ్ దోహి పైన పడకుండా ఆమెను సేవ్ చేస్తాడు. ఎక్కడితోటి పార్ట్ వన్ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నెక్స్ట్ పార్ట్ ఎక్స్ప్లెనేషన్ కోసం ఒక కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మీకు నెక్స్ట్ పార్ట్ కావాలా వద్దని నాకు తెలిసేది, కాబట్టి కామెంట్ మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.